కుంభరాశిలో జన్మించిన వారికి సంబంధించి వాళ్ళ వివాహ జీవితానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలను నాలుగు పాయింట్లా తెలుసుకుందాం. అందులో మొదటిది ఏంటంటే, మనం పెళ్లి చూపుల్లో అన్నీ తెలుసుకుని ఒకరినొకరు ఇష్టపడి పెళ్లి చేసుకున్న కొద్ది రోజులకే honeymoon period honeymoon period end అయ్యే లోపల లేకపోతే one month, three months, ten months, లేకపోతే కన్సీవ్ అయిన కొద్ది రోజులకు ఒకరొకరు సపరేట్ అయిపోవడం, మళ్ళీ SecondMarriage దాకా వెళ్ళడానికి కారణం ఏంటి, ఏ గ్రహాల వలన అలా జరుగుతుంది. అలాగే కుంభరాశిలో కుంభలగ్నంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే, అమ్మాయిలైనా అబ్బాయిలైనా వేరే వాళ్ళని ఒక్కొక్కరొకరు బాగా ప్రేమించుకుని ఇంట్లో వాళ్ళని ఒప్పించి లవ్ మ్యారేజ్ చేసుకున్నాం, ఒప్పుకోకపోతే వాళ్ళని ఎదిరించి వెళ్ళి లవ్ మ్యారేజ్ చేసుకుని ఒక కాపురం పెట్టిన తర్వాత మళ్ళీ వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకుని ఈ మ్యారేజ్ని బ్రేక్ చేసుకుని ఇంకో మ్యారేజ్ చేసుకోవడానికి కారణం ఏంటి, ఏ గ్రహాల వలన ఇలా జరుగుతుంది. అలాగే కుంభరాశి కుంభలగ్నంలో జన్మించిన వాళ్ళకి ఒక మూడేళ్ళు, ఐదేళ్ళు, ఏడేళ్ళు, పదేళ్ల సంసార జీవితం గడిచిన తర్వాత కూడా ఒకరి మీద ఒకరికి ఇంట్రెస్ట్ లేక డైవర్స్ తీసుకుని SecondMarriage చేసుకోవడం లేదా ఒకరినొకరు వదిలేసుకుని దూరంగా ఉండడానికి కారణం ఏంటి, అసలు ఏ గ్రహాల కారణాల వల్ల ఇలాంటివి జరుగుతున్నాయి, వీటి నుంచి బయటపడాలంటే ఎలాంటి రెమెడీలు చేసుకోవాలి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
ఇంకా మొదటి పాయింట్, మనం పెళ్లి చూపుల్లో ఒక వ్యక్తిని చూసి అన్నీ ఓకే అనుకుని అతనితో నుండు నూరేళ్ల జీవితాన్ని ఊహించుకుని పెళ్లి చేసుకున్న కొద్ది రోజుల తర్వాత వన్ మంత్, వన్ ఇయరు, లేకపోతే కొన్న కన్సీవ్ అయిన తర్వాత కొన్నాళ్ల తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత డైవర్స్ తీసుకోవడం, సెకండ్ మ్యారేజ్కి వెళ్ళడానికి కారణాలు ఏంటి, ఏ గ్రహాల వల్ల ఇలా జరుగుతుందనే విషయాన్ని తీసుకుందాం. అయితే ఇక్కడ ఏదైనా సరే కుంభలగ్నానికి కుంభరాశి వారు ఎవరికైనా సరే రవి మీకు సప్తమాధిపతి అవుతాడనమాట. రవి గనక జాతకంలో కంబస్ట్ అయిపోతే అంటే ఏంటంటే రవే కంబస్ట్ చేస్తాడు కదా, రవి ఇంకా కంబస్ట్ ఎలా అయిపోతాడు అనుకుంటున్నారేమో. రవి కనుక జాతకంలో రాహువుకి చాలా దగ్గరగాను, కేతువుకు బాగా దగ్గరగాను, ఎందుకంటే మీకు సప్తమాధిపతి దగ్గరగాను ఉండడం, లేదంటే రవి పూర్తిగా నీచి పట్టడం, ఇలా జరిగినప్పుడు చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్లో హ్యాపీనెస్ అనేది ఉండదు, SecondMarriage అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఎక్కువ కేసుల్లో ఇలా SecondMarriage అవ్వడానికి కారణం ఏంటంటే రవికి అది స్వస్థానం అవ్వాలి, అంటే సప్తమం అంటే సింహరాశి సింహ సింహరాశి అవ్వాలి. ఆ సింహరాశిలో రవి రాహుతో కలిసి ఉన్నా అప్పుడు రాహుమహాదశ వచ్చినప్పుడు ఆ టైంలో చాలా వరకు ఆ పార్ట్నర్తో డైవర్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కొన్ని కేసుల్లో అయితే రవి మహాదశ కానీ రవి రాహు మీకు సప్తమంలో ఉండి రవి మహాదశ రాహు మహాదశ జరుగుతున్నప్పుడు పార్ట్నర్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో అతను యాక్సిడెంట్ వల్ల, అనారోగ్య సమస్యల వల్ల చనిపోవడం, రెండో పెళ్లి చేసుకోవాల్సి రావడం, పిల్లలు కూడా పుట్టిన తర్వాత కూడా జరగడం అనేది ఎక్కువ శాతం జరుగుతూ ఉంటుంది. ఇక సప్తమంలో రవి ఉండి కుజుడితోనో కేతువుతోనో శనితోనో కలిసినప్పుడు కూడా కొంతవరకు ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయ్యి ఆ దశల్లో అంతర్దశల్లో SecondMarriage జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక దీని తర్వాత ఏంటంటే వక్రించిన శని చాలా చాలా ప్రమాదం. వక్రించిన శని గనక మీకు ఏడో స్థానంలో కానీ భాగ్య లగ్నంలో కానీ ఉన్నా, లేకపోతే ఎక్కడన్నా ఉండి మీ ఏడో స్థానాన్ని కానీ లేదా ఎనిమిదో స్థానాన్ని కానీ ఏదో స్థానాన్ని చూస్తున్నప్పుడు చాలా వరకు ఈ వ్యక్తులకి ఏంటంటే పెళ్ళంటే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఏదో ఇంట్లో వాళ్ళ కోసమో లేకపోతే చేసుకోవాలి కాబట్టి సమాజం కోసమో చేసుకుంటారు. వీళ్ళకి బయట రిలేషన్స్ చాలా ఉంటాయి అన్నమాట. వాళ్ళకి పెళ్ళి అనేది ఒక అలంకారం కాబట్టి పెళ్ళైన తర్వాత వాళ్ళు చాలా వరకు ఇంట్లో కన్నా బయట ఉండడం, బయట ఈ ప్లెజర్స్ అన్ని ఎంజాయ్ చేయడం వల్ల ఇంట్లో వాళ్ళకి వీళ్ళు ఏంటో అర్థం కాక ఒకవేళ ఆ వ్యక్తి జాతకంలో కూడా కొంతవరకు ఇబ్బందులు ఉన్నప్పుడు గొడవలు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు ఏదైనా ఏదో పనులు చేసినా ఏమైనా చీటింగ్ చేసినా తొందరగా ఆపోజిట్ పార్ట్నర్కి తెలిసిపోవడం వలన పార్ట్నర్కి తెలిసిపోవడం వలన గొడవలతో ఆ రిలేషన్ అనేది చాలా హార్డ్గా ఉండడం, డైవర్స్ దాకా వెళ్ళడం అనేది ఎక్కువగా జరుగుతుందన్నమాట. వక్రించిన శని ఏడు ఎనిమిది స్థానాలను చూ చూడడం అనేది చాలా ప్రమాదం అనమాట. ఏడు చూసినా ఎనిమిది చూసినా చాలా వరకు డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక తర్వాత తొమ్మిదవ స్థానం భాగ్యస్థానం అంటారు కదా, మీకు తొమ్మిదవ స్థానం వచ్చేసరికి తులారాశి అయిందనమాట. ఈ తులారాశి ఏంటంటే న్యాచురల్ సెక్సువల్ హౌస్ అంటారు అనమాట. అంటే సంసార జీవితాన్ని ఇండికేట్ చేస్తుంది. ఈ తొమ్మిదవ స్థానంలో సింహరాశి వారికి రెండు పాపగ్రహాలు ఉంటే, క్షమించాలి, కుంభరాశి వారికి రెండు పాపగ్రహాలు ఉంటే, పాపగ్రహాలు అంటే రవి, కుజుడు, శని, రాహువు, కేతువు ఇలాంటి వా ఇలా ఉంటే, రెండు కన్నా ఎక్కువ ఉన్నా రెండు ఉన్నా ఈ పాపగ్రహాలు ఉంటే చాలా వరకు నా సంసార జీవితంలో చాలా హార్డ్షిప్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి, స్ట్రగుల్స్ ఎక్కువగా ఉంటాయి.
ఓర్చుకునే వాళ్ళు ఓర్చుకుంటారు. ఒకవేళ స్పౌస్ ఎవరైతే ఉంటారో వాళ్ళ జాతకంలో కూడా కొంతవరకు ఇబ్బందులు ఉన్నట్లయితే చాలా వరకు ఈ కేసుల్లో కూడా ఆ సంసార జీవితం ఏదో పైకి కనిపించేంత అందంగా ఉంటుంది తప్ప లోపల ఉండదన్నమాట. ఈ కేసుల్లో కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. రెమెడీస్ చేసుకోకపోతే ఒకరి మధ్య ఒకరికి సఖ్యత లేక ఇది ఇలా కూడా డైవర్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఆఖరిగా ఏంటంటే మీకు పదకొండో స్థానంలో కానీ, రెండో స్థానంలో కానీ, ఐదో స్థానంలో కానీ, ఎనిమిదో స్థానంలో కానీ ఈ నాలుగు స్థానాలు కూడా ద్విస్వభావ రాశులకు సంబంధించిన స్థానాలు అనమాట. ఈ స్థానాల్లో రెండు గ్రహాలు లేదా పాపగ్రహాలు కానివ్వండి, శుభగ్రహాలు కానివ్వండి, రెండు గ్రహాలు మూడు గ్రహాలు ఉన్నట్లయితే చాలా వరకు డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్ అయిపోతుంది, సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈవెన్ మీకు మీన రాశిలో ఏంటంటే గురువుకి స్వస్థానం, శుక్రుడికి ఉచ్చస్థానం. ఇలా గురు శుక్రులు మీన రాశిలో ఉన్నా సరే చాలా వరకు గురుమహాదశ కానీ శుక్రమహాదశ కానీ వచ్చినప్పుడు డైవర్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక ఇక్కడ కేసు టూ ఏంటంటే మనం ఒక వ్యక్తిని ఎంతో గాఢంగా ప్రేమించి అతను లేకపోతే ఉండలేమనుకుని ఇంట్లో వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకోవడం, ఎదిరించి పెళ్లి చేసుకోవడము ఏదో ఒకటి చేసి తర్వాత కాపురం పెట్టిన తర్వాత ఇద్దరిలో ఎవరో ఒకరు మళ్ళీ వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోవడం, వీళ్ళతో డైవర్స్ తీసుకోవడం, ఇంకో పెళ్లి చేసుకునేదాకా రావడం, ఇంకో వ్యక్తి లోన్లీగా ఉండిపోవడం, ఎలాగనమాట అతను తలుచుకుంటూ ఉండిపోవడం, ఇలాంటివి ఎందుకు జరుగుతాయి అనే విషయాలు కనుక ఇప్పుడు మనం పరిశీలించినట్లయితే ఎక్కువ శాతం ఇది అష్టమ స్థానంలో గ్రహాలు ఉన్న వాళ్ళకి జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అంటే మీకు అష్టమ స్థానంలో ఏదో ఒక గ్రహం, ఈ గ్రహం అని కాదు, ఏదో ఒక గ్రహం ఉంటే ఇప్పుడు చాలా వరకు అది మ్యారేజ్లో ప్రాబ్లం అని తీసుకొస్తుంది అనమాట. అంత ఫ్రూట్ఫుల్గా మ్యారేజ్ ఉండదు. అయితే అష్టమ స్థానంలో అందరికీ గ్రహాలు ఉంటాయి కదా, దానివల్లే డైవర్స్ అయిపోతాయి అంటే ఖచ్చితంగా అష్టమ స్థానంలో గ్రహాలు ఉన్నంత మాత్రాన డైవర్స్ అవ్వవు. కానీ అష్టమ స్థానంలో గ్రహాలు ఉండడం వలన కొంతవరకు న్యాచురాలిటీ ఆఫ్ the ఈ సంసార జీవితం అనేది, అంటే ఫ్యామిలీ లైఫ్ అనేది కొంతవరకు అదుపు తప్పుతుందన్నమాట. అయితే ఇక్కడ ఎప్పుడు డైవర్స్ అవుతాయి అంటే ఇక్కడ సప్తమ, ఇప్పుడు అష్టమ స్థానం అంటే డేంజరు, సప్తమం అంటే మన ఫ్యామిలీ హౌస్, ఎవరికైనా సరే వివాహ జీవితానికి సంబంధించి ఈ సప్తమానికి నుంచి అష్టమ స్థానం సెకండ్ హౌస్ అవుతుందన్నమాట. అంటే సప్తమానికి అష్టమ స్థానంలోను అష్టమ స్థానంలోను గ్రహాలు ఉన్నప్పుడు మీకు రెండో స్థానంలో కనుక ఏ శనో ఏ గ్రహమైనా ఉండనివ్వండి, ఏదో గ్రహం ఉంటే అంటే ఇక్కడ అష్టమానికి ఇది సప్తమం అవుతుంది, సప్తమానికి ఇది అష్టమం అవుతుంది, అంటే సప్తమానికి డేంజర్ హౌస్ అనమాట. కాబట్టి ఇలాంటి హౌస్లో ఏదో రెండు గ్రహాలు ఉండి వాళ్ళిద్దరి మధ్య కనెక్షన్ ఏర్పడినప్పుడు చాలా వరకు ఈ కేసుల్లో డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ అది ఇప్పుడు మనం చెప్పాం కదా, ఎంతో ఇష్టపడి ప్రేమించి ఎదిరించి వాళ్ళే లోకం అనుకుని ఈ సంసార జీవితంలోకి దిగిన తర్వాత తొందరగా వాళ్ళు వీళ్ళ మీద ఇంట్రెస్ట్ కోల్పోవడం, వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోవడం. అంటే ఏంటంటే ఇక్కడ అష్టమం ఉన్నప్పుడు ఏంటంటే కంపారిజన్లు ఎక్కువైపోతాయి. నేను నా పుట్టింట్లో ఎలా ఉన్నాను, మ్యారేజ్ బిఫోర్ ఎలా ఉన్నాను, ఇక్కడికి వచ్చి ఎందుకు బాధలు పడుతున్నాను, లేకపోతే అప్పుడున్నంత ప్రేమ ఇద్దరి మధ్య ఉండకపోవడం, గొడవలు అవ్వడం, ఏదో ఒక గొడవలు అవడం, ఈ టైంలో వేరే వాళ్ళు ఫ్లర్ట్ చేసేవాళ్ళు అనుకున్న వాళ్ళు, లేకపోతే ఏదో రకంగా ఇంకొకరిని ఇబ్బంది, ఇంకొకరిని అట్రాక్ట్ చేయడం, ఆ అట్రాక్షన్కు లోనైపోవడం, వీళ్ళని నెగ్లెక్ట్ చేయడం, దీని కారణంగా సపరేషను, డైవర్సు, SecondMarriage ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి అష్టమ స్థానాన్ని ఏమంటారంటే న్యాచురల్ స్థానం అనమాట. దీనికి ending of the happiness, beginning of the new హ్యాపీనెసెస్కి ముఖ్యంగా మ్యారేజ్ లైఫ్లో. కాబట్టి ఇక్కడ అష్టమానికి న్యాచురల్, క్షమించాలి, సప్తమానికి న్యాచురల్ అష్టమ స్థానం, మీ యొక్క అష్టమ స్థానం, ఈ రెండు గ్రహాలకి కనెక్షన్ ఉన్నప్పుడు చాలా వరకు డైవర్స్ అవుతాయి. ఒకవేళ ఈ ప్లేస్లోనే రవి శని కాకుండా రాహువు కేతువు ఉన్నా కూడా ఇది కూడా చాలా డేంజరే. చాలా వరకు ఇలా రాహు కేతువుకి రెండు రెండు ఎనిమిదిలో రాహుకేతులు ఉన్నా, లేకపోతే రివర్స్లో ఇక్కడ రాహు ఇక్కడ కేతువు ఉన్నా చాలా వరకు డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక కన్ఫామ్డ్ డైవర్స్ అవుతాయి అని చెప్పేది ఎలా అంటే, ఈ అష్టమ స్థానంలో రాహువు, రెండు ఎనిమిది స్థానంలో రాహుకేతులు ఎక్కడైనా ఉండి వేరే గ్రహాలు కూడా వాళ్ళతో పాటు ఉంటే, రవి కానీ శని కానీ ఇలా వేరే గ్రహాలు కూడా ఉంటే చాలా వరకు డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇది కన్ఫామ్డ్ అనమాట. ఇలా ఉన్నవాళ్ళు మ్యారేజ్ బిఫోర్ తీసుకున్నా, మ్యారేజ్ తర్వాత చార్ట్ చూసుకున్నా సరే చాలా జాగ్రత్తగా ఉండి రెమెడీలు చేసుకోకపోతే మీరు ఏదైతే త్యాగం వాళ్ళని ఎదిరించి వాళ్ళని బాధ పెట్టి తల్లిదండ్రుల్ని వాళ్ళతో వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్న తర్వాత ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా రెండు ఎనిమిది స్థానాల్లో రాహుకేతులతో పాటు ఇంకా ఏమన్నా గ్రహాలు, శుక్రుడు ఉండొచ్చు, శని ఉండొచ్చు, ఎక్కడో చోట ఒక చోట కేతు ఒక్కడే ఉండి రాహుతో మూడు గ్రహాలు ఉండొచ్చు. అలా జరిగినా సరే ఇలా ఉన్నప్పుడు మాత్రం చాలా వరకు పిల్లలు పుట్టిన తర్వాత కూడా సపరేషన్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇప్పుడు మ్యారేజ్ అయిపోయి రెండేళ్ళు, ఐదేళ్ళు, ఏడేళ్ళు, పదేళ్ళు అయిపోయిన తర్వాత కూడా ఒకరికొకరు మనకి కాంపాక్టబిలిటీ కుదరట్లేదు, మనం కలిసి ఉండలేము, విడిపోదామని విడిపోయి SecondMarriage చేసుకునే అవకాశాలు ఉన్న గ్రహాల కాంబినేషన్ అనేది కుంభరాశి కుంభలగ్నానికి సంబంధించిన వారికి సంబంధించి డిస్కస్ చేద్దాం అనమాట. అదేంటంటే ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా సప్తమ స్థానం అనేది ఫస్ట్ మ్యారేజ్ తర్వాత సంతోషాలు ఇవన్నీ చూపిస్తుంది అనమాట. అలాంటి సప్తమ స్థానంలో కనుక శని కానీ శని కానీ లేదా బుధుడు కానీ శని కానీ బుధుడు కానీ ఉన్నా, లేకపోతే శని బుధులు ఉన్నా, శనితో కలిసి రవి సూర్యుని రవి శుక్రులు ఉన్నా, లేకపోతే బుధుడితో కలిసి ఎవరైనా వేరే రెండు గ్రహాలు ఉన్నా, ఒక గ్రహం ఉన్నా, ముఖ్యంగా శని ఉండాలి లేదా బుధుడు ఉండాలి, లేకపోతే ఇద్దరు ఉండాలి. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళ మ్యారేజ్ లైఫ్ అనేది కంప్లీట్గా బయట కనిపించేది వేరు, లోపల ఉన్నది వేరు. వాళ్ళు మేనేజ్ చేస్తారంతే. ఒకరికొకరు ఎమోషనల్గా ఏదో ఉండాలి కాబట్టి ఉండటం, ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవడం అలా నడుపుతూ ఉంటారు. అయితే వీళ్ళకి ఏంటంటే ఒక త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇంకా ఈ జర్నీ సాగదు, ఇంకా ఎవరో ఒకరికి ఇబ్బంది కలిగిపోయి ఖచ్చితంగా డైవర్స్ తీసుకుని ఇంకో మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీ జాతకంలో కానీ లేకపోతే మీరు చేసుకునే వాళ్ళ జాతకంలో కానీ ఇలా శని కానీ బుధుడు కానీ ఉంటే మాత్రం కొంతవరకు దాని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. ఇక దీంతో పాటు శుక్రకేతువులు చాలా చాలా డెడ్లీ కాంబినేషన్, చాలా కష్టమైన కాంబినేషన్. ఈ కాంబినేషన్ వల్ల చాలా వరకు డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. శుక్రకేతువులు గనక మీకు సప్తమంలో ఉన్న, అష్టమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న శుక్రకేతువులు ఇద్దరు కూడా ఈ ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో ఉన్న వాళ్ళకి తృప్తి అనేది ఉండదన్నమాట. అంటే ఏ రకమైన తృప్తి, లైంగిక అసంతృప్తి ఎక్కువగా ఉంటుంది మ్యారేజ్ లైఫ్లో. వాళ్ళకి విపరీతమైన డిజైర్స్ అనమాట. వాళ్ళ కోరికలు తీర్చడం పార్ట్నర్కి దాదాపు అసాధ్యంగా ఉంటుందన్నమాట. దీనివల్ల వీళ్ళు డిప్రెషన్లో వీళ్ళు బాగా గొడవలు పడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఓపెన్ సీక్రెటే, మీరు సిగ్గుపడడానికి కూడా లేదు. అయితే ఈ ఇదొక్కటేనా అంటే ఇదొక్కటే కాదు, వీళ్ళకి ఏంటంటే తృప్తి అనేది ఏ విషయంలో ఉండదు. అసలు పార్ట్నర్ విషయంలో, ఏ విషయంలో, అతని సంపాదన విషయంలో, అతని జాబ్ విషయంలో, ముఖ్యంగా అతని తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముల విషయంలో అస్సలు ఉండదన్నమాట. వాళ్ళు ఇంటికి రావడం కానీ, వాళ్ళకి ఇతను ఏమైనా పెట్టడం కానీ, వాళ్ళతో నవ్వుతూ మాట్లాడడం కానీ, ఇవన్నీ చేసినా కోపం వచ్చేస్తుంది. ఏదో స్పౌస్ అనే వాళ్ళని కొనుక్కున్నట్టుగా భావిస్తారనమాట. వాళ్ళ జీతాలు కానీ, వాళ్ళకి సంబంధించిన అన్ని విషయాలు కూడా వీళ్ళ కంట్రోల్లో ఉండాలనుకుంటారు. ఈ డామినేషన్ అనేది భరించలేక కొద్ది కాలానికి వీళ్ళకి డైవర్స్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక ఈ శుక్రకేతువులు కూడా ఉండి, శుక్రకేతువులు ఎలా ఉండి శని కుజులు ఎక్కడైనా సరే జాతక చక్రంలో ఎక్కడున్నా పర్లేదు, శని కుజులు కూడా ఉంటే వీళ్ళకి ఇంకేంటంటే ఇంకా డామినేషన్ అనేది ఎక్కువైపోతుంది. ఎవరి మాట లెక్క చేయరు, వీళ్ళకి నచ్చినట్టుగానే ఉంటారు. వీళ్ళు ఒక మ్యారేజ్, రెండు మ్యారేజ్, మూడు మ్యారేజ్లు అయినా సరే కళ్ళు తెరుచుకోరనమాట. ఇక్కడ ఏంటంటే శుక్రకేతువులు శని కుజులు ఉన్నవాళ్ళు బాగా టాలెంటెడ్ అయి ఉంటారు, మంచి మంచి పొజిషన్లో ఉంటారు, పెద్ద పెద్ద వృత్తుల్లో ఉంటారు అనమాట. వాళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళు కావాలని మ్యారేజ్ బ్రేక్ చేసుకున్న దాన్ని బయటకు ఎలా ప్రొజెక్ట్ చేస్తారంటే, మా పా మా స్పౌస్ భార్యాభర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల వాళ్ళే మంచోళ్ళు కాదు, వాళ్ళ వల్ల నా మ్యారేజ్ బ్రేక్ అయిపోయింది అన్నట్టుగా చూపిస్తారు. ఇలా శనికుజులు, శుక్రకేతులు ఉండే శనికుజులు కూడా ఉన్నవాళ్ళు, అలాగే శని వక్రించడము, కుజుడు వక్రించడము, లేకపోతే ఇద్దరు వక్రించడము ఉన్నప్పుడు చాలా చాలా డేంజర్ అనమాట. ఎందుకంటే వీళ్ళు స్పౌస్ని ఇబ్బంది పెట్టడమే కాకుండా విడాకులు ఇవ్వడానికి నానా రకాలుగా ఇబ్బంది పెట్టడం, ఏ అవకాశాలు ఉన్నాయో లా లీగల్గా అవన్నీ కూడా వాడుకోవడం, వాళ్ళకి డైవర్స్ ఇవ్వకుండా ఇబ్బంది రకరకాలుగా ఏడిపించడం, మగవాళ్ళైతే వేరే వాళ్ళతో సంబంధాలు ఉండి వీళ్ళని ఇంకా ఇంకా ఏడిపించడం, ఆడవాళ్ళు కూడా ఇలా కాంబినేషన్ వల్ల ఏమీ తక్కువ కాదనమాట, వాళ్ళు కూడా చాలా వరకు ఏడిపించడం అనేది ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు జరుగుతుంది. ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు మాత్రం రెమెడీలు చేసుకోకపోతే మీరేదో ఏడిపిస్తాం అనుకుంటున్నారు కానీ చాలా కాలం తర్వాత మీకు ఎవరు ఉండక, సంసారం, పిల్లలు ఏమి ఉండక మీరే ఎందుకు బతుకున్నాం అర్థం కాని పరిస్థితులకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆఖరిగా ఏంటంటే డి నైన్ చార్ట్ కూడా మీ వివాహ జీవితంలో ఉన్న సమస్యలను బాగా తెలియజేస్తుంది. డి నైన్ చార్ట్లో ఎవరికైనా సరే పదో స్థానం కుంభలగ్నంలో ఉన్నవారికి, కుంభరాశిలో ఉన్నవారికి పదో స్థానంలోను లగ్నంలోను రెండు రెండు గ్రహాలు ఉంటే, ఏ గ్రహాలైనా సరే రెండు రెండు గ్రహాలున్నా ఒక్కొక్క గ్రహం ఉన్నా ఆ గ్రహాల యొక్క దశ అంతర్దశల్లో మీకు సపరేషన్ అయ్యి SecondMarriage అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒక కేసు. ఇక డి నైన్ చార్ట్లో శుక్రుడు హీరో అనమాట డి నైన్ చార్ట్లో. శుక్రుడు వల్లే మన సంసార జీవితం అనేది ఆఫ్టర్ థర్టీ టూ ఇయర్స్ తర్వాత D D nine chart activate అవుతుంది. దానివల్లే సంసార జీవితంలో హ్యాపీనెస్ అనేది డిపెండ్ అవుతుంది. అందుకే వీళ్ళు పెళ్ళైన ఐదేళ్ళు బాగానే ఉన్నారు, తర్వాత ఏమొచ్చింది ఎలా తయారయ్యారంటానికి కూడా డి నైన్ చార్ట్ యాక్టివేట్ అవడమే కారణం అనమాట. ఇక శుక్రుడు రాహుతో కలిసి ఉన్న ఇక్కడ కానీ ఇక్కడ కానీ, కేతుతో కలిసి ఉన్న, కుజుడితో కలిసి ఉన్న, ఇక్కడ పదో స్థానంలో లగ్నంలో ఉన్న చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్ కొన్ని నెలల తర్వాత బ్రేక్ అయ్యి SecondMarriage అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లాస్ట్ ఏంటంటే డి నైన్ చార్ట్లో కుంభరాశి కుంభలగ్నంలో జన్మించిన వాళ్ళకి సెకండ్ హౌస్లో బుధుడు, అలాగే ఆరో స్థానంలో కుజుడు, ఈ రెండు ఉంటే సెకండ్ హౌస్లో బుధుడు, ఆరో స్థానంలో కుజుడు ఉంటే వీళ్ళకి మ్యారేజ్ విలువ తెలీదు, అస్సలు వీళ్ళు పార్ట్నర్కి ఏం కావాలో అస్సలు పట్టించుకోరు, వీళ్ళకి నచ్చినట్టుగా ఉండడం, ఏదో గొడవలు జరగడం, అన్ని గొడవల వల్ల కూడా ప్రతి చిన్న విషయం వల్ల కూడా వీళ్ళ సంసార జీవితంలో ఇబ్బందులు రావడం, మ్యారేజ్ అనేది డిస్టర్బ్ అయిపోవడం, చాలా హార్డ్గా ఉండడం, ఈ సంసార జీవితాన్ని మనం కొనసాగించలేమనుకుని సపరేషన్ అయ్యి డైవర్స్ తీసుకునే అవకాశం కూడా ఈ కాంబినేషన్ వల్ల ఉండే అవకాశం ఉంటుంది. మీనంలో బుధుడు నీచపడతాడు, కర్కాటకంలో కుజుడు విపరీతంగా నీచపడతాడు. కాబట్టి ఈ రెండు కాంబినేషన్లో ఉన్న వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి కాంబినేషన్లో ఉన్న వాళ్ళు లేకపోతే మ్యారేజ్ బిఫోర్ ఇలాంటివి తెలుసుకోవడం, మ్యారేజ్ అయిన తర్వాత ఏవో గొడవలు అవుతున్నాయి సంసార జీవితంలో అనుకున్న వాళ్ళు ఎలాంటి రెమెడీస్ పాటించాలి అంటే, మొదటగా ఏంటంటే ఈ ఈ కాంబినేషన్లో ఉన్నంత మాత్రాన మీకు డైవర్స్ అయిపోతాయి అనేది అబద్ధం. ఆ దానికి సంబంధించిన దశలు అంతర్దశలు, ప్రజెంట్ మీకున్న దశలు అంతర్దశలు ఏంటో చూసుకుని ఈ డిస్టర్బెన్స్లు వస్తున్నాయి అనుకుంటే ఆ దశలు అంతర్దశలకు సంబంధించిన రెమెడీలు చేసుకోవడం వలన చాలా వరకు ఈ డిస్టర్బెన్స్ నుంచి బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత రెండో రెమెడీ ఏంటంటే కుజుడు ప్రభావం వలన ఎక్కువ శాతం మనకి ఎమోషనల్గా సరైన అవగాహన అనేది భార్యాభర్తల మీద ఉండదన్న మధ్య ఉండదన్నమాట. ఈ లైంగిక అదే హెల్దీ సెక్సువల్ లైఫ్ కూడా ఇద్దరి మధ్య సరిగ్గా ఉండదన్నమాట. కాబట్టి కుజుడికి సంబంధించిన సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు ఒక ఎనిమిది మంగళవారాలు చేసుకుంటూ సుబ్రహ్మణ్య అష్టకాన్ని ప్రతి మంగళవారం ఎనిమిది సార్లు చొప్పున ఒక ఎనిమిది మంగళవారాలు ఇలా చేస్తూ ఉంటే ఆరు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి మీ భర్త కొంతవరకు అట్రాక్ట్ అవ్వడం, మీతో హ్యా లేకపోతే భార్య మీతో అట్రాక్ట్ అవ్వడం, చక్కగా ఉండడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఆఖరిగా ఏంటంటే కొన్ని కేసులు ఉంటాయి అన్నమాట. ఒకరికి అసలు ఇంట్రెస్ట్ ఉండదు, ఒకరికేమో ఇంట్రెస్ట్ ఉంటుంది మ్యారేజ్ మీద, ఈ సంసార జీవితం మీద, పిల్లల కోసం ఏదైనా విడిపోతే అలాగూ ఇలా ఉంటుంది, చాలా వర్రీ అయిపోతుంటారు. ఇంకొకరేమో పట్టించుకోరు, I don't care అన్నట్టుగా ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ఆ సంసార జీవితాన్ని నిలబెట్టుకోవాలంటే ఏ గ్రహాల వల్ల ఇంత దారుణమైన పరిస్థితి ఏర్పడింది అని ఆ గ్రహాలను ఐడెంటిఫై చేసి తర్వాత ఆ గ్రహాలకు సంబంధించిన రెమెడీలు చేసుకుంటే చాలా వరకు మీ సంసార జీవితం అనేది నిలబడే అవకాశం ఉంటుంది.